నమస్తే, నేను మీ రావుల భాస్కర్ రావు, పర్యావరణ ఉద్యమకారులను, రిటైర్డ్ గెజిటెడ్ హెడ్ మాస్టరు. రైతన్నలకు పెక్కుసార్లు మేము ఇలా గడ్డిని కాల్చొద్దు, కంపోస్ట్ చేయండి అని చెప్పినప్పటికీ వాళ్ళు అవగాహన రాహిత్యంతో కాల్స్తూ ఉన్నారు. ఇలా కాల్చడం ద్వారా నేల నిస్సారం అయిపోతూ ఉంటుంది. ఒక 5-6 సంవత్సరాలు ఈ విధంగా వానాకాలం యాసంగి కనుక కాల్చినట్టయితే నేల చౌడు భూమిగా మారిపోతే నేలలో ఉన్నటువంటి సూక్ష్మ పోషకాలు కానీ, జింక్ కానీ, మెగ్నీషియం కానీ, తర్వాత కాపర్ కానీ, తర్వాత ఐరన్ కానీ, ఇట్లాంటి చిన్న చిన్న సూక్ష్మ పోషకాలన్నీ కూడా వేస్ట్ అయిపోతుంది. అదేవిధంగా మళ్ళీ ఏమైతుందంటే నేల అనేది మనకి భూమి మీద సోర్సు, అది ఒక్కటి కూడా ఈ 5-6 సంవత్సరాలు పోతే తర్వాత మనం పంటలు పండించలేక, వ్యవసాయం చేయలేక, ఆహారానికి సంపాదించిన ఒక నేల మాత్రమే ఉన్నది. ఆ నేల ప్రత్యామ్నాయం కాక వేరే ఏది లేదు ఆహారాన్ని పండించడానికి. దయచేసి రైతన్నలు అర్థం చేసుకోవాలి. అయితే చాలా మంది రేపు రబీ కాలంలో వేసే నాట్లప్పుడు కలుపును వదిలించుకోవాలనే ఉద్దేశంతో కాలుస్తా ఉన్నామని చెప్తా ఉన్నారు. తర్వాత గడ్డి తొందరగా మురగదనేది కొంతమంది అభిప్రాయం. కానీ నిజానికి ఒకసారి నీళ్ళు వేసి ఎంత గడ్డి ఉన్నప్పటికీ ఒకసారి దున్ని దాంట్లో కనుక సూపర్ వేసినా, లేదా వేస్ట్ డీకంపోజ్ వేసినా, లేకపోతే పశువుల గుత్తం కానీ ఇంకేదైనా వేసినట్టయితే తొందరగా మురిగిపోయే అవకాశం ఉంటుంది. చాలా మందికి చిన్న చిన్న టెక్నిక్స్ తెలియక నేల నిస్సారం చేసుకుంటా ఉన్నారు. దయచేసి రైతన్నలారా కాల్చొద్దు, కంపోస్ట్ చేయండి. కంపోస్ట్ అంటే మురిగేటట్టుగా చేయండి. మురగడానికి ఉన్న అన్ని అవకాశాలను మనం ఉపయోగించుకోవాలి. ఈ అగ్రికల్చర్ వేస్ట్ ఇలా కాలవడం వల్ల మనందరికీ తెలిసి ఈ మధ్యనే ఢిల్లీ లోపల హర్యానా చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలను ఢిల్లీ చుట్టూ ఉంటారో ఆ ఢిల్లీ యొక్క ఇండెక్స్ ఎంత ఉన్నది, ఏది ఎయిర్ పొల్యూషన్ అనేది ఎంత ఎక్కువ ఉన్నది, ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అనేది ఎంత ఉన్నది అని మీ అందరు తెలుసు. ఇప్పుడు కూడా నేను రైతన్నలు అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే దయచేసి ఇది కాల్చొద్దు, కంపోస్ట్ చేయండి. ఇది పర్యావరణానికి పెద్ద ముప్పుగా మారుతుంది. నేల స్వభావం మారిపోతుంది. నేల యొక్క దిగుబడి కొంతమంది ఈ కాల్చడం వల్ల లాభాలు ఉన్నది, కలుపు పడదు అనుకున్నారు. కలుపు కంటే భయంకరమైనది నేల స్వభావాన్ని కోల్పోతుంది. మరి నేల స్వభావం కోల్పోయిందంటే ఆహారం దిగుబడి కోసం మన రేపు ఫ్యూచర్లో మనకి ఏది లేకుండా పోతుంది. రేపటి భవిష్యత్ తరాలు మనం క్షమించవు. విలువైనటువంటి ఆ నేలను మనం కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి రైతన్నలారా అర్థం చేసుకోండి. ఎక్కడ కూడా గడ్డిని కాల్చకండి, గడ్డిని కంపోస్ట్ చేయండి. కంపోస్ట్ చేయడానికి సూపర్ని మించింది వేస్ట్ డికంపోజర్, ఈ రెండు కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. ఒకసారి నీళ్ళ తడేసి దున్ని సూపర్ వేయండి. సూపర్ వేసిన తర్వాత వారం రోజులకు వేస్ట్ డికంపోజర్ను జస్ట్ అలికినట్టుగా చల్లండి. మీకు బ్రహ్మాండమైన సూక్ష్మజీవులు అభివృద్ధి చెందుతాయి. తర్వాత దిగుబడి కూడా బాగా పెరుగుతుంది, నేల యొక్క సారం పెరుగుతుంది. కాబట్టి దీంట్లో ఉన్నటువంటి విలువైన పోషకాలను నేలకు అందించాలి కానీ ఈ గడ్డిని కాల్చి నేల నిస్సారం చేసుకోవద్దని మిమ్మల్ని అందరూ ఒక పర్యావరణ ఉద్యమకారునిగా మిమ్మల్ని వేడుకుంటాను. నమస్తే, నేను మీ రావుల భాస్కర్.